హాయ్ అండి అందరికీ, welcome to our channel. నేనైతే ఈరోజు చికెన్ ఫ్రైని అయితే చేసి చూపిస్తానండి. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకొచ్చేసి నేనైతే చికెన్ని నీట్గా క్లీన్ చేసి అందులోనే పసుపు, కారం కూడా వేసుకున్నానండి. మొత్తం మనకి కూరకు సరిపడే కారం అంతా అయితే ఇక్కడే వేసుకున్నాను మ్యాగ్నేట్ చేసేటప్పుడే. ఇంకొచ్చి కొద్దిగా జీరా పౌడర్ అండ్ ధనియా పౌడర్ వేసుకున్నాను. తర్వాత వచ్చి గరం మసాలా కూడా వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొంచెం ఎక్కువ సాల్టే పడిపోయిందండి, మీరైతే కొంచెం జాగ్రత్తగా చూసి వేసుకోండి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇంకా తర్వాత అందులోనే పెరుగు కూడా వేసుకున్నానండి. అంటే ముందుగా నేను మ్యాగ్నేట్ చేసి ఉంచుకుంటాను, దానికోసం అయితే రెండు స్పూన్ల పెరుగు అయితే వేసుకున్నానండి. అంటే చికెన్కి తగ్గట్టు వేసుకోవాలి. కొద్దిగా కస్తూరి మేతి అండ్ అందులోనే రెండు రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు అండ్ కొన్ని కొత్తిమీర కూడా వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇవి బాగా కలిపేటప్పుడే లాస్ట్లో నిమ్మకాయ కూడా పిండుకున్నాను. ఇగోండి కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఈవెన్ పుదీనా కూడా ఉంటే పుదీనా కూడా వేసుకోండి. పుదీనా అసలు మా ఎన్వి ఐటమ్స్కి పుదీనా మెయిన్, నా దగ్గర లేదు. ఇంక ఇవన్నీ అయితే బాగా కలుపుకున్నానండి. ఇలా కలిపేటప్పుడే మనం ఆయిల్ అండ్ ఒక ఒక హాఫ్ నిమ్మ చెక్క కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇవి బాగా కలిపి మొత్తం మాంసానికి ఇవన్నీ పట్టేటట్టు అయితే కలపాలి. కలిపి ఇవైతే హాఫ్ అన్ అవర్ వరకు అయితే మనం పక్కన పెట్టుకోవాలండి. చూడండి చాలా బాగా మ్యాగ్నెట్ చే మ్యాగ్నెట్ అయింది అదైతే. కాకపోతే కొద్దిగా సాల్టే ఎక్కువైంది కానీ టేస్ట్ పరంగా అయితే బాగుంది. నెక్స్ట్ ఇదంతా వచ్చి కళాయిలో వేసుకొని ఫస్ట్ హై ఫ్లేమ్లో అయితే బాగా వేపుకున్నానండి. ఇగోండి ఇలాగా. ఇంకా తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంకా అలా కలుపుతూనే ఉన్నాను అడుగంటకుండా. కర్రీ అయితే వాటర్ వేయకుండానే బాగానే ఉడికిపోయిందండి. నేను ఇంకా ఇది కొంచెం బాగుండాలని చెప్పేసి ఒక ఆనియన్ కూడా కట్ చేసి వేసుకున్నానండి. ఇలా అయితే అయింది. ఇంకా అలాగా మనకి ఇంకేమైనా అడుగు అంటుతుంది అనేటప్పుడు మనం కొద్దిగా చేత్తో నీళ్ళు చిలకరించుకుంటే చాలండి, అంతేగాని ఓ నీళ్ళు పోసి గ్రేవీలాగా చేయనవసరం లేదు. ఇలాగ రోస్టెడ్ ఫ్రై కూడా చేసుకుంటే బాగుంటుంది. ఒకసారి అయితే మీరు అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇంకా లాస్ట్కి అయితే ఇలా వచ్చిందండి నాకు. మొత్తం మాంసం అయితే ఉడికింది, ఉడకకుండా అయితే లేదు. ఇగోండి చాలా బాగా వచ్చింది. టేస్ట్ పరంగా అయితే కొద్దిగా సాల్ట్ ఎక్కువైంది అంతే. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel, like my video and వచ్చేసి ఎలా వండాను అనేది కామెంట్ చేయండి. Thank you for watching.